నువ్వు అడుగన్నా ఆయన చెప్తుంటాడు వెంకటరావు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Venkatrao, Vatsavai Eruvaka seeds and pesticides నుంచి వచ్చాం. ముందుగా మనం మఠంపల్లి మండలం గొల్లపల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఈ ఊర్లో విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9 అనే విత్తనం వేయడం జరిగింది. ఈ షార్ప్ 9 యొక్క విత్తనం చూడటానికి మన మధిర మండలం మోటమర్రి గ్రామం నుంచి ఒక 15 మంది రైతులు వచ్చారు. దీని గురించి వీళ్ళ ఒపీనియన్ ఏందో ఒకసారి వీళ్ళల్లో అడిగి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, దీని గురించి ఎలా ఉంది ఏంది ఒకసారి చెప్పండి.
ఈ విత్తనం బాగుందండి. మరి మోటమర్రి నుంచి మాకు విత్తనం కూడా ఎప్పుడు ఏ రోజు కూడా వెంకట గారు మరి ఇన్ని విత్తనాలు వచ్చినాయి మాకు చెప్పలేదు. కాకపోతే ఒక కిలో వచ్చినాయని ఏరియా పంపించారు. ఇదే విత్తనాలు మా ఏరియా పంపించుంటే మరి ఎకరానికి 40 క్వింటాలు మా ఏరియా కూడా వస్తుంది బాగా. కానీ మాకు తెలియకుండా ఇప్పుడు వెంకట గారు ఫీల్డ్ పెట్టారు, మేము చూడటానికి 15-20 మంది రైతులు వచ్చాము ఇక్కడికి.
ఓకే.
ఈ విత్తనం మాకు ముందు నాటికి మా ఊరికి మొత్తానికి కావాల్సింది. ఇది
రెండోది, విత్తనం బాగుంది అన్నారు కదా,
ఈ విత్తనం మంచిగా వెరైటీ కూడా బాగుందండి, జంపు
విత్తనం బాగుందండి.
బాగుంది అంట, ఈ విత్తనం బాగుంది అన్నారు కాబట్టి దీంట్లో బాగేంది మంచి ఏంది అసలు ఒకసారి చెప్పండి.
కూడా ఉంది.
ఏం బాగుంది అనిపించింది?
క్వాలిటీ కాయ ఒకే రకంగా ఉందండి. సైజు మొత్తం కింది మీద ఒకే రకంగా ఉంది.
ఓకే.
చేను చిక్కడగాపు, ఎందుకంటే కలర్ బాగుంది, క్వాలిటీ కూడా జంపు ఉంది.
కాయ కూడా మంచి నీట్గా ఉంది.
కాయ ఇది నల్లి తట్టుకుంది, కొమ్మ ఇడుతున్నా కొంచెం కాపు కాసు కూడా వచ్చింది.
కాయ నీట్గా ఉంది.
చిన్నప్పటి నుంచి కాపు కూడా వచ్చింది. ఇది నల్లి లెక్క చేయకుండా కాసింది చేనేమో.
ఓకే ఓకే. ఇప్పుడు ఉన్న కాపు వరకు సుమారు ఎంత అవుద్ది అనుకుంటున్నారు?
35-40 క్వింటాలు పక్కా వస్తుంది. ఇది 40 క్వింటాలు పక్కా వస్తుంది
35 నుంచి 40 క్వింటాల వరకు పక్కా వస్తుంది.
40 ఇప్పుడున్న కాపు వచ్చిందండి. 40 గ్యారెంటీ వచ్చింది.
ఇప్పుడున్న కాపు వరకు.
ఇప్పుడున్న కాపు వరకు 35 నుంచి 40 క్వింటాలు వస్తున్నారు.
40 క్వింటాలు పక్కా వస్తుంది. యువతను వదిలిపెట్టి వస్తుంది తోట.
40
ఇప్పుడు మీరు కాయలో గింజలు ఎక్కేసుకున్నారా?
గింజ మనకు కనపడవు కదండి లోన్
ఒక్కసారి రేపు ఇళ్ళకి తీసుకెళ్ళి ఒక 4 కాయలు, ఇప్పుడు పళ్ళు ఉన్నాయి కదా, ఎండబెట్టుకున్న తర్వాత ఒకసారి గింజ కూడా లెక్కేసుకోండి.
పండ్లు
పర్వాలేదు వెంకట గారు, ఇప్పుడు గింజలు కూడా నిండుగానే పోసింది.
మీకు ఎంత వెయిట్ వస్తుంది ఏందని ఒక ఐడియా వస్తుంది, మనకి ఏందని ఒక ఐడియా వస్తుంది.
అదేలేండి, అదేలేండి.
ప్లస్ మీరు బాగా గమనించండి, తాలు అనేది లేదు.
తాలూకాయ లేదు, ఇంతవరకు తాలూకాయ లేదు ఇత్తనంలో లేదు.
తాలు అనేది మీరు చూద్దామన్నా కూడా ఎక్కడా లేదు. రెండోది మనకి పూర్తిగా ఒకసారి చూడండి, కిందన ఏ సైజు అయితే ఉందో పైన కూడా సేమ్ అదే సైజు ఉంది.
పై కూడా అదే సైజు వచ్చింది, సేమ్ సైజే ఉంది, తేడా లేకుండా
ఓ నరేంద్ర అన్న,
అవునా కాదా?
కనపడుతుంది మనకి, అందరూ కనపడుతుంది.
గిట్టాలు మహేష్ బాబు
కింద కాయ ఏదైతే దిగిందో చివరి దాకా వచ్చి అదే సైజు ఉంది, కాయ సమానంగా ఉంది.
ఇది అందరూ వేసుకోవచ్చు అనే వెరైటీ అయితే ఇది. ఇది ఏ విత్తనం అండి?
స్పార్క్ 9 అండి, షార్ప్ 9, షార్ప్ 9 వేసుకోవచ్చు.
విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9. విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9 వేసుకోవచ్చు కదా? Okay sir, thank you.
Thank you అండి.
మాకు ఈ విత్తనాలు.